అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా 4వ రుకు 61వ వివరణ. ఈ మూడు కారణాలను మనిషి పరిశీలనగా గమనిస్తే ఒక విషయం క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇస్లాం ఏ నీతిని మానవునికి బోధిస్తుందో దాని అనివార్యమైన ఆవశ్యకత సలహా విధానాన్ని పాటించడం, దీన్ని ఉల్లంఘించడం ఒక మహా అనైతిక విధానం. దీన్ని ఇస్లాం ఎన్నటికీ అనుమతించదు. ఇస్లామీయ జీవన వ్యవస్థ కోరేదేమిటంటే సలహా సంప్రదింపుల సూత్రం ప్రతి చిన్న పెద్ద సామూహిక వ్యవహారంలో పాటించాలి. ఇంటి వ్యవహారాలు అయితే భార్యాభర్తలు పరస్పర సంప్రదింపులతో నడుచుకోవాలి. పిల్లలు ప్రాజ్ఞులైతే వారిని సంప్రదింపులలో భాగం పంచివ్వాలి. కుటుంబ వ్యవహారాలైతే అందులో కుటుంబంలోని సమస్త ప్రాజ్ఞులు, వివేకవంతులైన వ్యక్తులందరి అభిప్రాయాలను సేకరించాలి. ఒక తెగ సముదాయం జనావాసం వ్యవహారాలైనట్లయితే అందరూ సంప్రదింపులలో పాల్గొనడం సాధ్యం కాకపోతే అటువంటి వ్యవహారాల నిర్ణయం ఏదైనా మండలీ పంచాయతీలో వేయాలి, మండలీ పంచాయతీలో చేయాలి. అందులో అందరూ అంగీకరించిన విధానం రీత్యా సంబంధిత వ్యక్తులందరి విశ్వాసాన్ని చూరగొన్న ప్రతినిధులు పాల్గొనడం అవసరం. ఒక జాతి మొత్తానికి సంబంధించిన వ్యవహారాలైతే వాటిని నడపడానికి జాతి నాయకుడిని అందరి ఇష్టానుసారంగా నియమించాలి. అతను జాతి వ్యవహారాలను జాతి విశ్వసనీయులని తలచిన ఆలోచనాపరులైన వ్యక్తుల అభిప్రాయం సలహా సంప్రదింపుల ద్వారా నడపాలి. జాతి అతన్ని తన నాయకుడుగా స్వయంగా నిర్ణయించిన కాలం వరకే అతను నాయకుడుగా మెలగాలి. నిజాయితీపరుడైన ఆ ఏ వ్యక్తి బలవంతాన జాతి నాయకుడు అవడాన్ని లేదా అలా నాయకుడై ఉండటాన్ని తానై కోరిక వెల్లడించడు, దానికి ప్రయత్నము చేయడు. అతను తొలుత బలవంతాన జాతిపైన ఆధీనత వహించి బలవంతంగా జనుల ఇష్టాన్ని కోరే వంచనకు కూడా పాల్పడజాలడు. అతను ఎత్తుగడలు వేసి తనకు సలహానిచ్చేందుకు జనులు తమ స్వేచ్ఛాయుత ఇష్టంతో తమకు నచ్చిన ప్రతినిధుల్ని కాక అతని ఇష్టం ప్రకారం సలహాలనిచ్చే ప్రతినిధుల్ని ఎన్నుకునేలాను చేయజాలడు. ఇటువంటి ఏ ఇచ్ఛ అయినా సంకల్పశుద్ధి లేని మనసులోనే జనిస్తుంది. ఇటువంటి ఇచ్ఛతో పాటు తన వ్యవహారాలను సలహా సంప్రదింపులతో నడుపుకునేవారు అనే ఆదేశానికి బాహ్య రూపం కల్పించి దాని యథార్థ రూపాన్ని మటుమాయం చేసే ప్రయత్నాలు చేసేవాడు. దైవాన్ని, దైవదాసులైన మానవుల్ని మందలి వంచించడంలో ఎటువంటి జంకు గొంకు లేని వ్యక్తియే కాగలడు. నిజానికి దేవుడు మోసపోజాలడు, మానవులు గుడ్డివారు కాజాలరు.
పగటి వెలుగులో ఒక వ్యక్తి బహిరంగంగా దోపిడీ జరుపుతూ ఉంటే అతను చేసింది దోపిడీ కాదు, మానవ సేవ వనర్చుతున్నాడు అని మనస్ఫూర్తిగా అనుకునేంత గుడ్డివారుగా మారలేరు మనుషులు. నియమం స్వయంగా దాని స్వరూప స్వభావాల రీత్యా 5 విషయాలను కోరుతుంది. 1. సామూహిక వ్యవహారాలు ఏ వ్యక్తుల హక్కులు ప్రయోజనాలకు సంబంధించినవో వారికి అభిప్రాయం వ్యక్తీకరణకు పూర్తి స్వేచ్ఛ ప్రాప్తమై ఉండాలి. వారికి తమ వ్యవహారాలు నిజానికి ఏ విధంగా నడపబడుతున్నాయో పూర్తిగా ఎరుకపరచాలి. వారు తమ వ్యవహారాల నాయకత్వంలో ఏమైనా లోటుపాట్లు గమనించినట్లయితే దాన్ని ఎత్తి చూపేందుకు పూర్తి అధికారం ప్రాప్తమై ఉండాలి. దానికి నిరసన తెలుపగలిగే సంస్కరణ జరగకపోతే నాయకులను మార్చగలిగే హక్కు ఉండాలి. జనుల నోళ్లు మూసి వాళ్ళ కాళ్ళు చేతులు కట్టిపడేసి వారికి ఏ విషయమూ తెలుపకుండా ఉంచి వారి సామూహిక వ్యవహారాలు నడపడం ద్రోహం. ఈ వ్యవహారాన్ని ఏ వ్యక్తి సూత్రాన్ని పాలిస్తున్నట్లుగా అంగీకరించలేదు. 2. సామూహిక వ్యవహారాలను నడిపే బాధ్యత వ్యక్తిపైన వేసిన అతన్ని జనుల ఆమోదంతోనే నియమించాలి. ఈ ఆమోదం స్వేచ్ఛాయుతమైన ఆమోదమై ఉండాలి. బలవంతపు భయం గొలిపి పొందిన ఆమోదం కారాదు. లేదా ఏదైనా ఆశ చూపి వ్యామోహం గొలిపి కొన్న ఆమోదం కారాదు. లేదా వంచనతో మోసంతో కుట్రలు పన్ని దోచుకున్న ఆమోదం కారాదు. ఇది వాస్తవానికి ఆమోదం కాదు. ఒక జాతి నాయకుడు సాధ్యమైన అన్ని విధానాలను ప్రయోగించి ప్రయత్నించి దాని నాయకుడైన వాడు సరైన నాయకుడు కాదు. జనులు తమ ఇష్టపూర్వకంగా ఆమోదంతో తమ నాయకుడిగా చేసుకున్నవాడే సరైన నాయకుడు. 3. నాయకునికి సలహానివ్వడానికి సైతం జాతి విశ్వాసాన్ని చూరగొన్న వారినే నియమించాలి. ఒత్తిడి తెచ్చి ధనంతో కొని ఆబద్ధ కుతంత్రంతో వ్యవహరించి జనుల్ని మోసపుచ్చి ప్రాధాన్యపు స్థానాన్ని పొందినటువంటి జనులను సరైన భావంలో ప్రజల నిజ విశ్వాసం పొందని వారిని పరిగణించడం జరగదన్నది విసిద్ధమవుతూనే ఉంది. 4. సలహాలను ఇచ్చేవారు తమ జ్ఞానం, విశ్వాసం, అంతరాత్మను అనుసరించి సలహానివ్వాలి. ఇలా తమ అభిప్రాయాన్ని వెల్లడించే స్వేచ్ఛ పూర్తిగా లభించాలి. ఇలాంటి వాతావరణం లేని చోట సలహాలనిచ్చేవారు ఏదో పేరాసతో, భయంతో లేదా ఏదో ముఠాబంధంలో చిక్కుకుపోవడం చేత స్వయంగా తమ జ్ఞానం, తమ అంతరాత్మకు వ్యతిరేకంగా అభిప్రాయం వ్యక్తం చేసే చోట వాస్తవానికి ఉండేది ద్రోహమే కానీ ఆదేశానికి అనుసరణ కాదు.
ఐదు సలహాదారుల ఏకాభిప్రాయం ఇజ్మాతో వచ్చే సలహాను లేదా వారి అధిక సంఖ్యాకుల జంహూర్ సమర్థనతో ఇచ్చే సలహాను స్వీకరించాలి. అలా కాక ఒక వ్యక్తి లేదా ఒక ముఠా అందరిది విన్న తర్వాత తమ ఇష్టం వచ్చినట్టు వ్యవహరించేందుకు అధికారం కలిగి ఉన్నట్లయితే సలహా సంప్రదింపులు అర్ధరహితం. వారి వ్యవహారాలలో వారి సలహా తీసుకోవడం జరుగుతుంది అని పరమప్రభువు అల్లాహ్ అనడం లేదు. వారి వ్యవహారాలు పరస్పర సలహా సంప్రదింపులతో నడుస్తాయి అని అంటున్నారు. ఈ ఆదేశ పాలన కేవలం సలహాలను సేకరిస్తేనే నెరవేరదు. దీనికి తప్పనిసరిగా సలహా సంప్రదింపులలో ఇజ్మా ఏకాభిప్రాయంతో లేదా అధికతతో నిర్ణయమైన మాట ప్రకారమే వ్యవహారాలు నడవాలి. అప్పుడే ఆ ఆదేశం నెరవేరుతుంది. ఇస్లాంలో సంప్రదింపుల షూరా సూత్రానికి ఈ విశదీకరణతో పాటు మరో మౌలికమైన విషయము దృష్టిలో ఉండాలి. అదేమిటంటే ఈ షూరా లేదా సంప్రదింపులు ముస్లింల వ్యవహారాలను నడపడానికి నియంతృత్వం సర్వాధికారం కలిగి లేదు. అది తప్పనిసరిగా అల్లాహ పరమప్రభు స్వయంగా తన చట్ట నిర్మాణం ద్వారా నియమించిన ధర్మం పరిధిలో పరిమితమై ఉంది. అది ఈ మూల సూత్రానికి కట్టుబడి ఉంది. మీ మధ్య ఏ విషయంలో భిన్నాభిప్రాయం ఏర్పడినా దానికి తీర్పు చేయడం అల్లాహ బాధ్యత. ఇంకా మీ మధ్య ఏ వివాదం ఏర్పడినా అందులో దైవప్రవక్త వైపునకు మరలండి. ఈ మూల నియమం రీత్యా ముస్లింలు షరియత్కు సంబంధించిన వ్యవహారాలలో ఏ మూలాధారానికి సరైన భావం ఏది అన్న విషయంలో నైతే సంప్రదింపులు జరుపుకోగలరు. దాని ఉద్దేశం సరిగ్గా నెరవేరడానికి దాన్ని అమలుపరిచే పద్ధతి ఏదై ఉండాలి అన్న విషయంలోనూ సంప్రదింపులు జరుపుకోవచ్చు. కానీ ఏ వ్యవహారంలోనైతే అల్లాహ ఆయన సందేశహరుడు నిర్ణయం చేసి పెట్టారో అందులో వారు స్వయంగా స్వేచ్ఛగా ఏదైనా నిర్ణయించే ఉద్దేశంతో ఎటువంటి సంప్రదింపులు జరుపుకోలేరు. దీనికి మూడు అర్థాలు. ఒకటి, మేము ప్రసాదించిన హలాల్ ధర్మసమ్మతమైన సంపద నుండే వారు ఖర్చు పెడతారు. తమ ఖర్చులు పూర్తి చేసుకునేందుకు అధర్మమైన సొత్తుపైన చెయ్యి పెట్టరు. రెండు, మేము ఇచ్చిన సంపదను భద్రంగా అట్టే దాచిపెట్టరు, దాన్ని ఖర్చు పెడతారు. మూడు, వారికి ఇవ్వబడిన సంపద నుండి దైవ మార్గంలోనూ ఖర్చు పెడతారు. అంతా తమ సొంత అవసరాలకే అంకితం చేసుకోరు. మొదటి భావానికి ఆధారం ఏమిటంటే అల్లాహ్ ధర్మసమ్మతమైన సంపదనే తాను ఇచ్చిన ఉపాధి అని భావం చెబుతాడు. అశుద్ధమైన అధర్మమైన హరాం పద్ధతుల ద్వారా ఆర్జించిన సొమ్మును ఆయన తాను ఇచ్చిన ఉపాధిగా ప్రకటించడు. రెండవ భావానికి ఆధారం అల్లాహ్ మానవునికి సంపద ఇచ్చేది ఖర్చు పెట్టడానికే కానీ మూలలో దాచిపెట్టడానికి, దానిపైన ధన ధనసర్పమై తిష్టవేసి కూర్చోవడానికి కాదు. మూడవ భావానికి భావం ఏమిటంటే, ఖర్చు పెట్టడం అంటే ఉద్దేశం దివ్య ఖురాన్లో కేవలం తన సొంత ఖర్చులకు, సొంత అవసరాలకు ఖర్చు పెట్టుకోవడం మట్టుకే కాదు, దాని భావంలో దైవ మార్గంలో ఖర్చు పెట్టడం కూడా చేరి ఉంది. ఈ మూడు కారణాల వల్లనే పరమప్రభువు ఖర్చు పెట్టడం విశ్వసించే వారి అత్యుత్తమ గుణాలలోనిదిగా పరిగణిస్తున్నాడు. వీటి ఆధారంగానే పరలోకపు పుణ్యఫలాలు వీరికి ప్రత్యేకించబడ్డాయి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా 4వ రుకు 61వ వివరణ. ఈ మూడు కారణాలను మనిషి పరిశీలనగా గమనిస్తే ఒక విషయం క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇస్లాం ఏ నీతిని మానవునికి బోధిస్తుందో దాని అనివార్యమైన ఆవశ్యకత సలహా విధానాన్ని పాటించడం, దీన్ని ఉల్లంఘించడం ఒక మహా అనైతిక విధానం.